హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక వృద్ధురాలు చనిపోతూ చివరగా తన కూతురుతో చెప్పిన 7 నగ్న సత్యాలు. ఒక వృద్ధురాలు తను చనిపోయే సమయంలో తన కూతురుతో చెప్పిన చివరి మాటలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చూసే ముందు ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పెళ్ళయ్యాక భర్త ప్రేమ ఎక్కువగా మంచానికే పరిమితమవుతుంది. అలా అని ప్రేమను పరాయి వారి నుండి ఆశించకూడదు. మంచి భర్త కాకపోయినా మిగిలిన సమయాల్లో నీ బిడ్డలకు మంచి తండ్రిగా, తమ తల్లికి మంచి కొడుకుగా ఉండి సమాజం దృష్టిలో నీ గౌరవాన్ని కాపాడితే చాలు. ఎంత ధైర్యం ఉన్న స్త్రీలు అయినా సరే చిన్న కీటకాలకు, పరాయి పురుషులకు చాలా భయపడిపోతూ ఉంటారు. ఒక పురుషుడికి చెడ్డ సమయంలో స్త్రీ యొక్క తోడు కావాలి, కానీ మంచి సమయంలో తన తల్లిదండ్రుల ప్రేమ మాత్రమే కావాలి. కాబట్టి చెడ్డ సమయాల్లో నీ భర్త నీ దగ్గర ఉన్నాడు అని అత్తమామల గురించి చెడుగా చెప్పవద్దు. అది నీకు అంత మంచిది కాదు. ఒక పురుషుడు సముద్రం కంటే లోతుగా ప్రేమించగలడు, కానీ స్త్రీ అతని ప్రేమలో పూర్తిగా మునిగిపోకూడదు. అతి ప్రేమ కొన్నిసార్లు కష్టాల పాలు చేస్తుంది. శరీరాన్ని అమ్ముకునే స్త్రీ వేశ్య అంటారు. అందరూ తనని నిందిస్తారు, కానీ ఆ శరీరాన్ని కొనుక్కునే పురుషుడిని మాత్రం ఏమీ అనరు. అతనికి ఎలాంటి పేరు పెట్టరు. అతన్ని ఎవ్వరూ పట్టించుకోరు. ఇక్కడ స్త్రీని మాత్రమే టార్గెట్ చేస్తారు. కోడలు తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళినప్పుడు కోడలకు వ్యతిరేకంగా కొడుకును ప్రేరేపించి గొడవలు పెడుతుంది తన తల్లి. తల్లి చెప్పిన మాటలు విని భార్యను నిందించేవారు అంధకారంలోనే ఉంటారు. అలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకున్న స్త్రీ ఎప్పుడూ కన్నీళ్లు, కష్టాలు, రాజీలతోనే జీవితాన్ని గడపవలసి వస్తుంది. జీవితం మొత్తం కష్టాలమయం తప్ప ఇంకేమీ ఉండదు. స్త్రీకి 40 ఏళ్ళు దాటిన తర్వాత అందం అనేది తగ్గిపోతూ ఉంటుంది, కానీ కోరికలు పెరుగుతాయి. చివరి రోజుల్లో పురుషుని ప్రేమ స్త్రీ కన్నా 4 రెట్లు పెరుగుతుంది. ఎవరూ బలహీనులు కాదు. 5 రూపాయల పెన్ను అయినా 5 కోట్ల చెక్కుపై సంతకం చేయడానికి అవసరమవుతుంది. మీ సమయాన్ని వెచ్చించి మా వీడియోను చూసినందుకు ధన్యవాదములు. అలాగే ఈ వీడియో మీకు మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.